కలకత్తా డాక్టరు అత్యాచారం ఏమైంది? అందరూ మర్చిపోయామా? ఇలానే ఒక సంఘటన జరిగినప్పుడు ఉద్యమాలు, అరుపులు, కేకలు, బాధలు, తర్వాత మర్చిపోవటం. ఇలా ఎంతకాలం? ఇలా ఎన్నెన్ని గుర్తుపెట్టుకుంటాము? జీవితాంతం గుర్తుపెట్టుకోవాలా అంటారా? మరి ఇట్లా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేకపోతే ఇక ముందు అటువంటి సంఘటనలు జరగకుండా శాశ్వత పరిష్కారం చేసుకోవటం ఒక్కటే మార్గం. అది చేసుకోకుండా నువ్వు ఇలానే గడిపితే గుర్తన్నా పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఒకనాడు అది నీ ఊళ్ళోకి, నీ వీధిలోకి, నీ దాకా ఏదో ఒక రోజు ఆ స్థితి వస్తుంది. మరి శాశ్వత పరిష్కారం ఏమిటో, దాన్ని ఎలా పరిష్కరించాలో మీరే చెప్పండి.